Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. టాపిక్లోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసం అంటే చాలు చాలామంది ఎంతో నిష్టగా లక్ష్మీదేవిని పూజిస్తారు. ముఖ్యంగా శ్రావణ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం మరింత భక్తి శ్రద్ధలతో చేసి ఆ వరమహాలక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకుని వరాలు పొందుతారు. ఈ ఏడాది శ్రావణ మాసం ఆగస్టు 5వ తేదీ నుండి ప్రారంభమైంది. శ్రావణ మాసంలో శుక్రవారాలు మాత్రమే కాదు, సోమ మంగళవారాలు కూడా అత్యంత పవిత్రంగా పూజలు చేస్తారు. ఈ మాసంలో సోమ మంగళ శుక్రవారాల్లో చేసే పూజలు ఎంతో మంచి ఫలితాలను ఇస్తాయి. మరి ఆ ఫలితాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో సోమ మంగళ శుక్రవారాల్లో చేసే పూజలు గ్రహదోషాలను కూడా తొలగిపోయేలా చేస్తాయి. ఈ మాసంలో శ్రావణ సోమవారాలు శివుడికి పంచామృతంతో అభిషేకం చేయడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అప్పుల బాధ నుంచి కూడా విముక్తి పొందేలా చేస్తాయి. ఇక శ్రావణ మంగళవారం పూజలు చేయడం వల్ల కూడా విశేషంగా లబ్ధి పొందుతారు. అప్పుల బాధల నుంచి విముక్తి పొందుతారు. ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడతారు. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. శ్రావణ శుక్రవారం గోవుకు చపాతీలు తినిపించడం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. అలాగే ఈ మాసంలో ఏ రోజు అయినా మీకు కుదిరినప్పుడు గోమాతకు బెల్లం తినిపించడం వల్ల శనిదోషం కూడా తొలగిపోతుంది. ఈ మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారాలు చేయడం కూడా చాలా విశేషంగా లాభిస్తుంది. ఆర్థిక సంక్షోభంతో బాధపడేవారు ఆ సమస్యల నుంచి బయటపడతారు. అదేవిధంగా ఈ మాసంలో మద్యం, మాంసానికి దూరంగా ఉండాలి. ఇతరులను దూషించకూడదు. అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయ, ముల్లంగి, బెండకాయ తినకూడదు. విన్నారుగా ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో చేసే పూజల వల్ల ఎన్ని శుభ ఫలితాలు పొందుతారో. మరి మీరు కూడా లక్ష్మీదేవిని పూజించి ఆమెను ప్రసన్నం చేసుకోండి. మీ ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడవచ్చు. ఇదండి ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye everyone.